ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం కోసం పోరాడాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం అగ్గనూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎమ్మెల్యే రాజాసింగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభ వేదికపై ఎమ్మెల్యే రాజాసింగ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించాలని, హిందూ ధర్మం కోసం పోరాడాలని అన్నారు. దేశంలోని అన్ని మసీదులను ఆలయాలుగా మారుస్తామని అన్నారు. అయోధ్య రామ మందిరం తరహాలోనే త్వరలో కోర్టు ఆదేశాలతో మధుర, కాశీలో కూడా ఆలయాలను కట్టి తీరుతామని అన్నారు. అదేవిధంగా దేశంలోని 40,000 ఆలయాలను పునర్నిర్మాణం చేస్తామని, అది మా లక్ష్యమని అన్నారు. ఈ లక్ష్యం నెరవేరితే మా బామ్మర్ది అసదుద్దీన్ ఓవైసీ తట్టుకోలేడని ఆయనపై తీవ్ర విమర్శలు చేశారు. అంతకుముందు సభ వేదికపై శివాజీ జీవిత చరిత్ర గురించి వివరించారు.
యాద్ దిలాతే రహేంగే. అంటే ఏం తెలుసా అది? మా వచ్చే ఈ పీఢి, పీఢిని ఏమంటారు తెలుగులో? మా వచ్చే తరాలని మేము యాద్ చేపిస్తాం, ఏ విధంగా బాబ్రీ మస్జిద్ పలగొట్టినారని. ఆ బిడ్డ, మేము కూడా నీకు మర్చిపోయేలాగా అట్లాంటి పని చేస్తూనే ఉంటాం. నువ్వు ఒక బాబ్రీ మస్జిద్ పలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా నువ్వు. ఏ విధంగా కోర్టు ఆదేశంతోని భవ్యంగా మనం గుడి కట్టినాం, రాముడి గుడి, అదే విధంగా కోర్టు ఆదేశం వస్తది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తది, మథుర కూడా మనం గుడి కడతాం.
ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళారా, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా 40,000 గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం. అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపలేకపోయినారా? ఆ స్లోగన్ ఇప్పుడు పూర్తి అవుతుంది. ఇప్పుడు కాశీ పని కూడా దగ్గరుంది, కాశీ పని కూడా దగ్గరుంది, మథుర పని కూడా దగ్గరుంది. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి. ఒక ఫాల్తుగాడు పార్లమెంట్ లో నిలబడి, మా పెద్ద బామ్మడిది, ఆయన పార్లమెంట్ లో నిలబడి ఏం చెప్తాడు తెలుసా? ఆయన బాబ్రీ మస్జిద్ షహీద్ హో గయి, बाबरी मस्जिद जिंदाबाद है, जिंदाबाद थी, जिंदाबाद रहेगी. ఎవరు రాజ్యం చేసేది. ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ శక్తి కూడా ఆపలేరు. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి కదా, కొంతమంది పిచ్చి కుక్కలు మీ గ్రామంలో వస్తారు. ఇక్కడ ఉన్న కుక్కలు కూడా అరవనికి ప్రయత్నం చేస్తారు. అందుకోసం మీరందరూ ఒక హిందూ ఆర్గనైజేషన్ తో అటాచ్ ఉంటే ఆ కుక్కల్ని ఏ విధంగా తరిమి తరిమి కొట్టాలి ఆ హిందూ ఆర్గనైజేషన్ మీకు నేర్పిస్తుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.